యువత వ్యసనాలకు బానిసలు కాకుండా క్రీడల్లో రాణించాలని బీఆర్ఎస్ రాష్ట్ర నాయకుడు తోట కమలాకర్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండలం ధర్మారం గ్రామంలో నిర్వహించిన DPL cricket టోర్నమెంట్ను ఆర్గనైజర్ యాదగిరితో కలిసి ఆయన ప్రారంభించారు. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని నిర్వహిస్తున్న ధర్మారం ప్రీమియర్ లీగ్ క్రికెట్ టోర్నమెంట్లో యువత తమ నైపుణ్యాన్ని చాటుకోవాలన్నారు. ప్రతిభ కనబర్చిన టీంకు 10,116, రన్నరప్గా నిలిచిన టీంకు 5,116 నగదు బహుమతి ఇవ్వడం జరుగుతుందన్నారు. క్రీడల్లో గెలుపోటములు సహజమని, ప్రతి క్రీడాకారుడు స్నేహభావంతో క్రీడల్లో పాల్గొనాలని అన్నారు. గత 2 సంవత్సరాలుగా ధర్మారం గ్రామంలో క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తున్న రంగమైన యాదగిరిని అభినందించారు. క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటుతో యువకులంతా పట్టణం నుండి గ్రామానికి తిరిగి రావడంతో పండుగ వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో సర్పంచ్ శ్రీనివాస్, ఉప సర్పంచ్ బాలరాజు, వార్డు సభ్యులు పలువురు పాల్గొన్నారు.
ధర్మారం క్రికెట్ టోర్నమెంట్లో నేను రెండోసారి పాల్గొంటా ఉన్నా. చాలా గతంలో కూడా మాట్లాడుకున్నాం. ఈ మిరుదొడ్డి మండలంలో ఏదైనా యువశక్తి అంటే మండల కేంద్రం తర్వాత యువకులు అన్ని విషయాల్లో కూడా ముందరకొచ్చి ప్రతి సామాజిక అంశంలో గట్టిగా ముందరుండి నిలబడి పనిచేసేటువంటి యువకులే గ్రామంలో ఉన్నారంటే అది మన ధర్మారం గ్రామంలో. రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ కార్యక్రమాన్ని నిర్వహించినప్పుడు కూడా ఇక్కడ నుంచే ఇక్కడ ఉన్నటువంటి యువశక్తిని, యువకుల ఉత్సాహం చూసి మిరుదొడ్డి మండలంలో ఎంట్రన్స్ లో మన గ్రామమే వస్తున్నది కాబట్టి ఇక్కడ నుంచే ప్రారంభించుకోవాలని చెప్పేసి అనుకున్నప్పుడు, వాస్తవానికి చిన్న గ్రామం కదా, మనం ఏమైనా తప్పు చేసినామేంది, పెద్ద ప్రోగ్రాం పెట్టినాం, ఎమ్మెల్యే గారిని పిలుస్తున్నాం, మిగతా నాయకులు అందరూ కూడా వస్తున్నారు అక్కడికి, మరి సక్సెస్ అవుతుందో కాదో అనేటువంటి కొంత అధైర్యం ఉండే. కానీ కార్యక్రమం ప్రారంభమైన తర్వాత ధర్మారంలో జరిగినటువంటి కార్యక్రమం బహుశా మిరుదొడ్డిలో కూడా జరగలేదు ఆ రోజు. అంతమంది యువకులు వచ్చారు. యువకులు మాత్రమే కాదు, గ్రామంలో ఉన్నటువంటి పెద్దలను అన్ని పార్టీలకు అతీతంగా తీసుకొచ్చి మన గ్రామంలో డ్రగ్స్ నిర్మూలించడం కోసం ఇక్కడ ఏదైతే కార్యక్రమం చేపట్టినారో అదే ఉత్సాహంతో 10 రోజుల పాటు పోయిన సంవత్సరం ఆయన రన్ ఫర్ యాంటీ డ్రగ్స్ కార్యక్రమాన్ని చాలా పెద్ద ఎత్తున మీ ధర్మారం యువకులు ఇచ్చినటువంటి స్ఫూర్తితోటి అన్ని గ్రామాల్లో యువకులందరూ కూడా బయటకు వచ్చి ఆ కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేయడం జరిగింది. మళ్ళీ ఈసారి ఈ సందర్భంగా ఈ క్రికెట్ టోర్నమెంట్ను ధర్మారం ప్రీమియర్ లీగ్ ఇది సీజన్ 2 లాస్ట్ టైం కూడా నేను పార్టిసిపేట్ చేయడం జరిగింది. దీన్ని ఇట్లనే కంటిన్యూ చేయాలి. ఈ గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులను, క్రీడాకారులను అత్యంత ఉత్సాహంగా క్రీడల్లో పాల్గొనే విధంగా చేయాలి. ఎందుకనంటే మనం చూస్తూ ఉన్నాం సమాజంలో రకరకాల రుగ్మతలు పేరుకపోతా ఉన్నాయి. యువకులు ఇంతకుముందు చూస్తూ ఉంటే ఎవరైనా సరే క్రికెట్ బ్యాట్ పట్టుకునో లేకపోతే వాలీబాల్ పట్టుకునో ఏదో ఒక ఆటతోటి లేదా ఏదో ఒక పనితోటి ఉండేటోళ్ళు. కానీ ఇప్పుడు సెల్ ఫోన్కు అడిక్ట్ అయిపోయి మొత్తం చిన్నపిల్లల్ని మనం అంటున్నాం, చిన్నపిల్లలు సెల్ ఫోన్లు తీస్తే కళ్ళు ఖరాబ్ అవుతాయి, ఎంతైతే మెదడు ఎదుగుదల ఉండాలో బ్రెయిన్ ఎదుగుదల అనేది, బ్రెయిన్ డెవలప్మెంట్ అనేది తగ్గిపోతుంది, మొద్దువారిపోతుంది. కాబట్టి చిన్నపిల్లలు ఫోన్ చూడొద్దని చెప్పేసి అంటాం, కానీ చిన్నపిల్లల కంటే 100 రెట్లు ఎక్కువ ఇవాళ యువకులందరూ కూడా సెల్ ఫోన్కు బానిస అయిపోయారు. దాన్ని కొద్దిగా పక్కకు పెట్టి ఇట్లాంటి ఫిజికల్ యాక్టివిటీస్కి యువకులు వచ్చినట్టయితే మన తర్వాత తరం కూడా దాన్ని ఫాలో అయ్యి మన తర్వాత తరాన్ని మంచిగా తీర్చిదిద్దేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇట్లాంటి క్రీడలను ఎంకరేజ్ చేయాలని చెప్పేసి తెలియజేస్తూ, దీనికి ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ముఖ్య అతిథిగా పిలిచి నా చేతుల మీదుగా ఈ టోర్నమెంట్ను ప్రారంభించడం ఏదైతే ఉందో నేను అదృష్టంగా భావిస్తా ఉన్నా. ఈ యువకులు ఏ కార్యక్రమం తీసుకున్నా కూడా ధర్మారం అంటే మిరుదొడ్డి తర్వాత ధర్మవరం అనేది మాకొక మునిగడప లెక్క. అంటే ఊరికి ఎంట్రన్స్ ఇంటకు రావాలనంటే ముందుగా తోరణం అంటే పెద్ద దర్వాజా అని చెప్పేసి అంటాం కదా, ఆ పెద్ద దర్వాజా దాటి ఇంట్లోకి పోయినట్టుగా మిరుదొడ్డికి ఏది రావాలన్నా ఏ పని చేయాలన్నా ధర్మారం నుంచి మొదలు పెడితే 100% సక్సెస్ అవుతున్నటువంటి మాకు ఒక ఎక్స్పీరియన్స్ వచ్చింది. కాబట్టి ఈ గ్రామంలో ఉన్నటువంటి యువకులు కావచ్చు, పెద్దలు కావచ్చు, ఏ కార్యక్రమం తీసుకున్నా సమాజానికి ఉపయోగపడే ఏ యాక్టివిటీ తీసుకున్నా కూడా 100% తోట కమలాకర్ రెడ్డిగా బీఆర్ఎస్ నాయకునిగా నేను మీతో పాటు ఉంటానని చెప్పేసి తెలియజేస్తూ, నన్ను మీలో ఒకరిని అనుకుని నన్ను ఈ కార్యక్రమానికి పిలిచిందనుకు మీ అందరికీ పేరు పేరున నేను ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నా. జై హింద్, జై తెలంగాణ.
టోర్నమెంట్ ప్రారంభోత్సవానికి మన ముఖ్య అతిథిగా వచ్చిన తోట కమలాకరన్న గారికి, అలాగే స్టేజ్ పైన ఉన్న కుమారన్న గారికి, బాలరెడ్డి గారికి, ఉప సర్పంచ్ గారికి అందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ సీజన్ 2 అనేది ఫస్ట్ నుంచి వెళ్ళి ఫస్ట్ ఒక సీజను చాలా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయింది. అలాగే సీజన్ 2 కూడా పండుగ సందర్భంగా అందరూ సంతోషంతో మంచిగా ఒక ఎంజాయ్మెంట్ లాగా ఆడుకొని దీన్ని వేరే విధంగా తీసుకోకుండా యువతకి ఆదర్శంగా ఉండి మనకి అందరు సపోర్ట్ చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
Good batting, good batting.
Good shot by Rakesh. Catch drop. Rajnan strike. Off side అదే. Excellent.
Good batting, good batting.
4 overs complete, 26 score, 0 wickets.
Good batting, good batting, good fielding. వచ్చే వచ్చే బాల్, వచ్చే వచ్చే. Good batting, good batting, fielding, good fielding, good batting, good batting. No, good wicket.
Batsman over the medium.
Excellent batting by Rajendra. మరో వికెట్ రైజింగ్ టీం నుండి.
వీటిని సరిగా సద్వినియోగం చేసుకోవాలి నరేష్ అన్న.
ఫీల్డర్స్ ఏం చాకచక్యంగా వ్యవహరిస్తూ
Bowling, bowling.
Over complete.
5 overs complete.
Babu. Good batting, good batting, good batting.
Wide ball. Extra రూపంలో మరో పరుగు రావడం జరిగింది. Good bowling, good bowling Pavan Kumar. 1 run. Good bowling, good bowling. Ramesh misfielding. 2 runs. It's no ball. Free hit. Good batting, good batting.
What a good shot.
2 runs.